కూడా రెడీ అయింది చూడండి. దీన్ని ఇప్పుడు మనం ఎక్స్పెరిమెంట్స్ చేద్దామని ఓపెన్ చేస్తున్నా. ఎలా ఉందో మీరే చూసి చెప్పాలి, ఎలా వచ్చిందో కూడా చూసి చెప్పాలి. ఓపెన్ చేస్తున్నాను. కొంచెం హీట్గా ఉంది. అబ్బో, మామూలుగా లేదు దీని పరిస్థితి. బ్రేక్ అవ్వకుండా వచ్చిద్దా అని ఒక టెన్షన్ అంతే. అయ్యి బాబోయ్, గోధుమ పిండి కదండి, ఊరికే బ్రేక్ అవుతుంది ఎందుకనో. ఇలా నైఫ్ పెడితేనే క్రాక్ అయిపోతుంది ఆ ఏరియా చూడండి. ఇంకా అది బాగా హీట్ మీద ఉంది, ఆరినాక తీయాలేమో చూద్దాం, రివర్స్ చేసి చూద్దాం దీన్ని. మన గుడ్ లక్ ఎలా ఉంటే అలా తినటమే ఇంకా. నా గుడ్ లక్ అంటారా? బాగా కాలిపోతుంది. ఓకే, అబ్బో, Cake ready. Yummy yummy cake ready. చూడండి ఎంత టేస్టీగా కలర్ఫుల్గా వచ్చిందో కేక్. ఇదిగోండి, చాలా క్లియర్గా వచ్చింది కేక్ మాత్రం, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ట్రై చేయండి మీరు కూడా. కేక్ రెసిపీ నేను లైవ్లో చూపించాను కదా, మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇసుక మీద కేక్, ఇసుకతో గోధుమ పిండి కేక్ ఎలా చేశాను అనేది లైవ్ వీడియోలో క్లియర్గా ఉంది. చూడండి ఎంత బాగుందో, చక్కగా కాలింది, మాడలేదు, నీట్గా కాలింది. అసలు ఎంత బాగుందో చూడండి కేక్. చాలా పెద్ద సైజ్ కేక్ చేశాను ఒకేసారి. డిఫరెంట్గా ఉంది కదా.
ఇంకా ఏం లేదు, మనకు నచ్చిన స్లైసెస్లో ఈ కేక్ని మనం కట్ చేసుకొని తినేయటమే. సూపర్గా ఉంది, సూపర్గా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది ఈ కేక్. స్మెల్ కూడా మంచి అరోమా, మంచి, ఎందుకంటే గోధుమ పిండి కదా, ఇది కాలితే చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో కరెక్ట్గా కుక్ అయింది. హాఫ్ అన్ అవర్ కుక్ చేశానండి సిమ్లోనే. లాస్ట్ 5 మినిట్స్ మాత్రం కొంచెం హైలో కుక్ చేశాను. నేనైతే బ్రేక్ అవుతా వచ్చిద్దేమో అనుకున్నా, బట్ ఖచ్చితంగా నీట్గా వచ్చింది. మీకు ఎలా ఉంది ఈ కేక్? చూస్తే నచ్చిందా? కేక్ నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. టేస్ట్ కూడా చాలా ఎమ్మీగా ఉంది. నాకు తెలిసిపోతుంది, ఈ ఫ్లేవరే తెలిసిపోతుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా please like, share and comment. Thank you. Subscribe చేయని వాళ్ళు ఉంటే please subscribe. Thank you so much. See you next video later.